చేసుకుంటూ జీవనం
అని పెట్టినారు. దాంట్లో కూడా వాళ్లకు అందరికీ స్థానం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భూములు కోల్పోతున్నటువంటి రైతులను ఉద్దేశించి నా పేరు జ్ఞానేశ్వర్ మేడం. ఈ కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకంలో భాగంగా మా గ్రామంలో 700 పైచికులు భూమి కోల్పోతున్నాం. అందులో కూడా 3 ఎకరాలు భూమి నేను కోల్పోతున్నా మేడం. అంటే భూమికి మాకున్నటువంటి అనుబంధం ఎట్లుంటుందంటే తరతరాలుగా ఆ భూమిని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి మాది. అంటే చేనులు వేసినామంటే ఒక పంట పండితే ఒక పంట పండకుండా కూడా తర్వాత పంట అన్న పంటతో ఏమన్నా ఆశతో జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి మాది. అయితే అలాంటి పరిస్థితుల్లో భాగంగా ఈ రిజర్వాయర్ మా గ్రామానికి రావడం అంటే భూసేకరణలో భాగంగా ఎక్కడైనా చేస్తున్నప్పుడు భూములు ఇవ్వడం సాధ్యం కాకపోతే మామూలు భూములు కూడా ఇవ్వడానికి గ్రామంలో అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ కాకపోతే మాకు ఆ భూమికి తగ్గటువంటి ధర ఇస్తే బాగుంటుందని చెప్పేసి మా గ్రామంలో భూములు కోల్పోతున్నటువంటి మా అందరి డిమాండ్ అదే మేడం. అయితే మొన్ననే ప్రభుత్వం నుండి కూడా 14 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే అది సమంజసం కాదు. ఎందుకంటే మేమేమంటున్నామంటే ప్రస్తుతం మార్కెట్లో భూమి విలువ ఎంత ఉందో తెలుసుకోండి, మా గ్రామంలో కూడా భూమి విలువ ఎంతో తెలుసుకొని దానికి తగ్గట్టుగా 2013 చట్టం ప్రకారం మాకు మార్కెట్ తగ్గట్టుగా ధరకు డబ్బులు ఇస్తే బాగుంటుందని చెప్పేసి మా గ్రామస్తులందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం మేడం. ఎందుకంటే ఇక్కడ పల్లెటూరులో ఎట్లున్న పరిస్థితి, భూములు కోల్పోయిన రైతులు అంటే ఎవరైనా ఒక అమ్మాయిని ఇయ్యనికి వస్తే పెళ్లి చూపుల్లో మీకు ఎంత ఉంది భూమి అని అడుగుతారు. ఇప్పుడు ఏమవుతుంది పరిస్థితి అంటే ఆ భూమి పోతే ఇక మాకు గ్రామం లోపల ఈ భూమి లేకుండా విలువ లేనట్లు అనే పరిస్థితి ఉంటుంది. వారు ఇచ్చే డబ్బులతోటి మేము పైన భూములు కొందామంటే కూడా ఆ ధరలు ఇప్పుడు ఆకాశానికి అంటుతాయి. రిజర్వాయర్ల కింద ఉన్నటువంటి సంతోషం ఒకవైపు వాళ్ళకుంటే మాకు కూడా అదే సంతోషం కలగాలంటే మాకు భూమి అనే భూమి పోతుంటే భూమి అని ఇప్పియాలి. లేదంటే ప్రస్తుతం మార్కెట్లో మా గ్రామంలో ఏదైతే ధర ఉందో ఆ ధర ఇస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాను మేడం. అదేవిధంగా మాకు మద్దతుగా మీరు వచ్చి మా గ్రామ రైతు సోదరులందరూ కూడా భరోసా కల్పించేందుకు వచ్చినటువంటి మిమ్మల్ని సాధారణంగా ఆహ్వానిస్తూ భూ నిర్వాసుల రైతులందరి తరఫున గ్రామ ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మేడం.
ఇప్పుడు ఇదే గ్రామంతో పాటు పక్క గ్రామము గడిమున్కన్పల్లి కూడా అది కూడా ముంపుకు గురవుతుంది. ఆ గ్రామం తరఫున మన బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సుభాష్ 2 నిమిషాలు మాట్లాడుకోరు.
నేటి భూ నిర్వాసితుల మద్దతు తెలపడానికి వచ్చినటువంటి అక్క ఎమ్మెల్సీ కవితక్క గారు, అదేవిధంగా వేదికపై ఆసీనులైన ఇతర పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 69 జీవో ద్వారా మనకు నీళ్ళు వస్తున్న సంతోషంతో పాటు ఎక్కువ మొత్తంలో నష్టమవుతుంది. అదేవిధంగా దామరగిద్ద మండలానికి ఈ ప్రాజెక్టు వల్ల, మన కానుకుర్తి ప్రాజెక్టు వల్ల చింతాకంత లాభము లేదు. ఎందుకంటే ఇక్కడ లిఫ్ట్ చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఫ్యాక్టరీలకు తీసుకుపోవడానికే తప్ప మనకు మండలంలో ఒక్క ఊరి కూడా ఈ ప్రాజెక్టు వల్ల లాభం లేదు. అంటే ఇక్కడ ఉండి మనం ఏం లాభం చేస్తున్నాం, మనం నష్టపోతూ ఆయన సొంత నియోజకవర్గానికి లబ్ధి చేకూర్చడానికి తప్ప ఈ ప్రాజెక్టు ఎలాంటి ఉపయోగం లేదు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పాలమూరు రంగారెడ్డి ద్వారా నీళ్లు తీసుకొచ్చిందే కానుకుర్తి పైన ప్రభుత్వ భూమిలో మేము అక్కడ సర్వే చేయించడం జరిగింది ఎలక్షన్ కన్నా బిఫోర్గా. అక్కడ చేస్తే రైతులతో పాటు అక్కడ ప్రభుత్వ భూమి ఉంది, కొంతమంది నష్టపోయినా ఏం ఇబ్బంది కాకుండా దాని ద్వారా గ్రావిటీ ద్వారా మండలం మొత్తం కూడా నీళ్ళు వచ్చి మొత్తం కూడా పారుతుండే. కానీ ఇప్పుడు ఈ కానుకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల కానుకుర్తి, గరిమున్కన్పల్లి, మల్రెడ్డిపల్లితో పాటు ఇన్ని గ్రామాల రైతులు ప్లస్ అదేవిధంగా ఊర్లు కూడా నష్టపోతున్నాయి. ఉదాహరణకు గరిమున్కన్పల్లి పక్కనే వాళ్ళు ఏమో అడ్డుకట్ట వేస్తామంటారు. ఎంత అడ్డుకట్ట వేసినా కూడా కింద ఊట వచ్చి మా ఊరు మొత్తం కూడా కంప్లీట్గా మునిగిపోవడానికి ఆస్కారం ఉంది, మాది మడపల్లి. అదేవిధంగా కానుకుర్తి కూడా బ్యాక్ వాటర్ వచ్చి ఈ వాగుల పోటీ మొత్తం కూడా ఉండి పాములు తేళ్లు ఇండ్లలోకి వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఇలాంటి ఈ ముంపు ప్రాంతం కావాలని క్రియేట్ చేసినట్ల మన ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణపేటకు వచ్చి ఇది నా ప్రాంతము, నా ఏరియా, నేను 20 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ఒక మాట ప్రజల బహిరంగంగా చెప్పిండు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే ఎట్లా ఉంటుందంటే అదే జీవో కావాలి. 20 లక్షలు ఇస్తా అన్నప్పుడు నీవు 14 లక్షలు ఏ విధంగా ఇస్తున్నావు? ఒక్కసారి ఆలోచన చేసి మనం కూడా మనంతా మనమే ఒక ఇది చేసుకున్నాం కాబట్టి ఈ రోజు మనం ఇంత నష్టపోయిన అవసరం వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరు కూడా రైతులు ఒక్కరు కూడా సంతకాలు పెట్టకుండా ఉంటే తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని మెడలోంచడానికి సిద్ధంగా ఉన్నాం. కొంతమంది ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్లు పెద్ద మనుషులే వాళ్ళు దొంగచాటుగా వచ్చి రైతులకు మాయమాటలు చెప్పి కొంతమందిని సంతకాలు పెట్టిస్తారు. అట్లా సంతకాలు పెట్టడం వల్ల ఏమైందంటే మనం అంతా నష్టపోతాము. కాబట్టి రైతులు కొద్దిగా ఆలోచన చేసి ఎవరు కూడా సంతకాలు పెట్టకండి. అవసరం వస్తే కోర్టు పోదాం, కోర్టు ద్వారా తీసుకుందాం, మనకు కావాల్సిన పరిహారం 40 లక్షల రూపాయలు ఇస్తేనే మేము మా భూములు ఇస్తామని చెప్పి చెప్దాం. కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా ఉండండి, ఎవరి మాయ మాటలకు లొంగకండి. వాళ్ళు లొంగితే ఏమైందంటే 40% మనం పెట్టినట్లు ఉంటే తర్వాత 60% ఆటోమేటిక్గా కోర్టు డిపాజిట్ చేస్తారు. కాబట్టి డిపాజిట్ చేస్తే మనకు ప్రాజెక్ట్ కూడా నడుస్తుంది. కాబట్టి రైతులు దయచేసి ఒక్క విన్నపం వినండి, మీ తరఫున కొట్టడానికి మేము రెడీగా ఉన్నాం. తర్వాత కూడా మేము ప్లాన్ చేసుకుంటాం, వెంకటరెడ్డి పెద్ద మనుషులతో ప్లాన్ చేసి ఎంబడే మేము కూడా నిరాదీక్షలు స్టార్ట్ చేస్తాం. కాబట్టి మీరంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో సంతకాలు మాత్రం పెట్టకండి. ఇది ఒక్కటి మీకు రైతులకు చేతులు జోడించి చెప్తున్నాం. కాబట్టి ఇవన్నీ మీరు కొద్దిగా గ్రహించండి. ఎవరు మాయ మాటలు నమ్మకండి. వాళ్ళు వచ్చి ఊళ్ళో 3-3 గంటలు కూర్చొని రైతులు కొంతమందిని అంటే విభజించి పరిపాలన చేస్తున్నారు బ్రిటిష్ వాళ్ళ లెక్క. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ రైతు కూడా సంతకాలు మాత్రం పెట్టకండి. ఎట్టి పరిస్థితులు సంతకాలు పెట్టకుంటే ఆ ప్రాజెక్ట్ ఆగుతుంది. ఆగితే కూడా ఏం కాదు, కొన్ని రోజులకైనా ప్రాజెక్ట్ కావాల్సిందే మనకేం. కాకపోతే ఒకటే చెప్తున్నా, దామరగిద్ద మండలానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక్క నయా పైసా లాభం లేని ప్రాజెక్టు మనం ఎందుకు నష్టపోవాలి? కాబట్టి ఒకసారి ఆలోచన చేసి చేస్తారని చెప్పి మీరు తరపున కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ధన్యవాదాలు. కృష్ణారెడ్డి గారు, బీఆర్ఎస్ నాయకులు.
నా పేరు బి కృష్ణారెడ్డి మేడం, మాజీ యూత్ ప్రెసిడెంట్. వేదికపై ఉన్నటువంటి జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారికి, అదేవిధంగా మండల నాయకులకి, మన కాన్కుర్తి గ్రామ నాయకులకి, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గవినోల సీనన్నకి, అదేవిధంగా సుభాష్ అన్నకి, మన కాన్కుర్తి సాబన్న గారికి గ్రామం తరపున నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అక్క, ఈరోజు మా గ్రామానికి రావడం అదృష్టంగా ఉంది, ఓ పక్క దురదృష్టంగా ఉంది. ఎందుకంటే అసలు కేసీఆరే మా గ్రామానికి వచ్చినట్టుంది మిమ్మల్ని చూస్తే. ఎందుకంటే మీ కాలు అనేది మా భూమికి తాగడం వల్ల మా భూమికి బలం వచ్చింది, మాకు బలం వచ్చిందన్న. హనుమంతు ఒక నిమిషం, మీరు రావడం అన్న అక్క, ఇక్కడ మొత్తం చిన్న రైతులు ఉన్నారు అక్క మొత్తం. ఎందుకంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న వాళ్ళే ఉన్నారు. పెద్ద మొత్తంలో రైతులు నష్టపోతున్నారు అక్క. మార్కెట్ వాల్యూ 14 లక్షలు ఇస్తామంటుంది గవర్నమెంట్, మినిమం 20 నుంచి 30 లక్షలు ఇక్కడ పోవడం జరుగుతుంది. అసలు కొడంగల్ ప్రాంతాన్ని ఆయన నీళ్ళు అందియాలని చెప్పేసి ఆయన మా కాన్కుర్తి గ్రామాన్ని బలిస్తున్నాడు. మాకు ఎటువంటి ఉపయోగం లేదు అక్క దాని నుంచి, అసలు మాకు అవసరం కూడా లేదు ప్రాజెక్ట్, అది రిజర్వాయర్ అనేది అవసరమే లేదు. ఆయన కావాలనుకుంటే మనం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బందర్ ల్యాండ్ ఉంది అక్క, అక్కడ ట్యాంక్ రాక్ ఏర్పాటు చేసి దాన్ని లిఫ్ట్ చేయాలని చెప్పినాము. ఆ ల్యాండ్ తీసేసి మొత్తం ఊరినే కంప్లీట్గా ఆయన పచ్చదనాన్ని మొత్తం తీస్తున్నాడు అక్క. దయచేసి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ రైతులని ఆదుకుంటారని కోరుకుంటాను అక్క. జై తెలంగాణ. కవిత గారి నాయకత్వం.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కవితక్క గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. మీ పాలమూరులో జై తెలంగాణ అంటే చేయతారానే? జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. కానుకుర్తి గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు వెంకటరెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, ఎక్స్ సర్పంచ్ అచ్చా మన సీనా ఓకే సుభాష్ గారికి, జ్ఞానేశ్వర్ గారికి, సేరి వెంకటరెడ్డి గారికి, కోస్గి దానప్ప గారికి, ఎకరాల కోసం రంగారెడ్డి జిల్లాలో 3.5 లక్షల ఎకరాల కోసం, నల్గొండ జిల్లాలో ఇంకొక 60,000 ఎకరాల కోసం, అంటే మొత్తం కలిపి దాదాపుగా 13 లక్షల ఎకరాల కోసం పాలమూరు రంగారెడ్డి అనే పథకాన్ని మనం పెట్టుకున్నాం. ఎట్లయితే ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం ఉన్నదో, దక్షిణ తెలంగాణలో మన పాలమూరుకు రంగారెడ్డికి నీళ్ళు రావాలంటే పాలమూరు రంగారెడ్డి పథకం రావాలని ఆలోచనతో మొదలుపెట్టినాం. కేసీఆర్ గారు మొన్న దిగిపోయే నాటికి 95% పనులు పాలమూరు రంగారెడ్డిలో అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లుందంటే ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టుంది. మరి కేసీఆర్ గారు దిగంగానే పాలమూరు బిడ్డను నేను, పాలమూరు పులి బిడ్డనని చెప్పుకునేటటువంటి రేవంత్ రెడ్డి గారు పదవి ఎక్కిండ్రు. ఆయన ఎక్కిన తర్వాత ఆయన ఆలోచన ఏముండాలని మేము కోరుకున్నామంటే, ఆ మిగిలిన 5% పనులు చేసుకుంటే తక్షణమే పాలమూరు జిల్లా మొత్తం కూడా పచ్చబడుతుంది, దాంతోపాటు రంగారెడ్డి మంచిగా అవుతుంది, దాంతోపాటు నల్గొండలో ఒక 60,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయని మనం అనుకున్నాం. కానీ ఆయన కేవలం ఒకటే పంతం పట్టుకున్నాడు, పాలమూరు రంగారెడ్డి అనేటటువంటిది పూర్తయితే ప్రజలందరికీ కేసీఆర్ గారే గుర్తొస్తాడు కాబట్టి పాలమూరు రంగారెడ్డిని పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టడం వల్ల ఏం జరిగింది? ఇవాళ పాలమూరు రంగారెడ్డిలో డిజైన్ చేసిన దాని ప్రకారం 1,00,000 ఎకరాలు, 1,17,000 ఎకరాలు కొడంగల్లో సాగైతుండే, 60,000 ఎకరాలు మన నారాయణపేటలో సాగైతుండే. రేవంత్ రెడ్డి గారు రాగానే ఏం చేసిండ్రు? పాలమూరు రంగారెడ్డిలో కరివెన దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రాజెక్టుని ప్యాకేజ్ని మొత్తం తీసి పక్కకు పడేసి కొత్తగా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టిండ్రు ఆయన. దానివల్ల లాభం ఏమైంది? జీవో ఇచ్చినారు ఫిబ్రవరిలో 2024లో, పోయిన సంవత్సరంలో. దాంట్లో ఏం చెప్తారంటే కొడంగల్ నారాయణపేట కలిపి మొత్తం ఒకటే 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఒకసారి ఆలోచించాలి. 1,80,000 ఎకరాలకు వచ్చేటటువంటి పథకాన్ని పక్కకు పెట్టి 1,00,000 ఎకరాలు వచ్చేటటువంటి పథకాన్ని ఎందుకు చేపట్టినట్టు? మొదలు అది. రెండవది, ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇప్పుడు ఏదైతే పెట్టినరో, ఎన్లైతే మన కానుకుర్తి భూములు పోతున్నాయో దానికి స్టార్టింగ్ పాయింట్ ఒకవేళ ఇది కట్టే మాటనే అయితే దానికి స్టార్టింగ్ పాయింట్ నిజానికి జూరాలలో తీసుకోవాలి. జూరాలలో తీసుకుంటే ఏమవుతుందంటే సంవత్సరం పొడవుతా జూరాలలో 30 నుండి 40 రోజులు మంచిగా వరద వారుతుంది. అందులోకెళ్ళి నీళ్ళు తీసి చిన్న చిన్న రిజర్వాయర్లు కట్టుకొని వాటిని దాచిపెట్టుకుంటే సంవత్సరం పొడుగుతా మన రైతులకు లాభం అవుతుంది. కానీ ముఖ్యమంత్రి గారు మేమందరం నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకున్నా కూడా కరివెన ప్రాజెక్టు తీసి పక్కకు పెట్టి జూరాల నుండి కాకుండా ఈ భీమాలో భూత్పూర్ కాడికెళ్ళి దీనికి లింక్ పెట్టింది. భూత్పూర్ కాడికెళ్ళి లింక్ పెట్టుడుతో ఏమైంది? ఇప్పుడు అసలు ఆ భీమాలోనే చక్కగా నీళ్ళు రావు, నిండా నీళ్ళు రావు, ఇంకా దానికి కొంత పని బాకీ ఉన్నది. ఇప్పుడు ఆ భీమాలకెళ్ళి 4 టీఎంసీలు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకుంటే మక్తలు కూడా ఎండేటటువంటి పరిస్థితి వస్తుంది. పూర్వంగా మక్తలకు నీళ్లు రావు. ఇప్పుడు ఈయన పెట్టిన దాంట్లో కాలువలు తీయకుండా ఏం చేసిండ్రు? పైపులు వేసిండ్రు. భీమా కాడ నీళ్ళెత్తి పైపుతోని చక్కగా కొడంగల్లో నీళ్లు పోయాలి. మధ్యలో ఉన్న నారాయణపేట పోతుంది, దామరగిద్ద పోతుంది, ఊట్కూరు పోతుంది, ఎవరికి ఒక చుక్క కూడా నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కేసీఆర్ గారు కాళేశ్వరంలో కూడా పైపుతో ఇరిగేషన్ చేసిండ్రు. మా నిజామాబాద్ జిల్లాలో కూడా ఆ ప్యాకేజ్ ఉన్నది.
మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్లు తీసుకొచ్చేటటువంటి ప్రాజెక్టులు కూడా మొత్తం తొవ్వంటి అన్ని ఊర్లకు నీళ్ళు ఇచ్చేటట్టు ఆనాడు కేసీఆర్ గారు ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో పైప్ల నీళ్లు తీసుకుపోతాం కానీ మధ్యలో ఎవరికి నీళ్ళు ఇవ్వమని చెప్తున్నారు. ఎందుకోసం ఇయ్యలేరు అంటే ఈయన కనెక్టింగ్ పాయింట్ భూత్పూర్లో పెట్టుకున్నారు, అక్కడ నీళ్ళే లేవు, నీళ్లు లేవు కాబట్టి మధ్యలో ఎక్కడ ఇయ్యం, కొడంగల్ తీసుకుపోయి డైరెక్ట్ ఇస్తామంటున్నారు. కొడంగల్ బిడ్డలకు కూడా నీళ్లు రావాలి, కానీ మధ్యలో ఉన్న వాళ్ళందరినీ ఎండబెట్టి మధ్యలో ఉన్న గ్రామాలన్నీ ముంచేసి కేవలం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ఇస్తామంటే అది మాత్రం సరైనటువంటి విషయం కాదు. రెండవది, ఏదైనా పరిష్కారం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చూపిస్తే అది శాశ్వతంగా ఉండాలి, మళ్ళీ ఊకూకే రిపేర్ చేసేటట్టు ఉండదు. ఇవాళ ఒకవేళ ఈ ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అయితే కూడా మళ్ళా నీటి లభ్యత ఉండదు. భీమాలనే చక్కగా నీళ్ళు లేవు, అందులోకెళ్ళి ఇక్కడ తీసుకునే దాంట్లో నీళ్లు ఉండవు. మరి నీళ్లు రానటువంటి పైపుల కోసం మన ఊరు ముంచడెందుకన్నది మొదట మనం ఆలోచన చేసుకోవాలి. రెండవ అంశం మీ అందరినీ నేను కోరేది, ఎక్కడైనా ప్రాజెక్టులు కట్టినప్పుడు తప్పకుండా కొంతమందికి నష్టం జరుగుతుంది, కొంతమందికి లాభం జరుగుతుంది. కానీ ఈ ప్రాజెక్టు వల్ల మాత్రం మెజారిటీ ప్రజలకు నష్టం జరుగుతుంది తప్పితే లాభం జరుగుతలేదు. ఇలా ఇంకొక ముచ్చట కూడా మీరు దయచేసి